చాలా మినిమం ఇంగ్రీడియంట్స్తో సింపుల్గా ఫాస్ట్గా అంటే ఒక 15 నిమిషాల్లో అయిపోయేలాగా పప్పుచారు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. పప్పుచారు చేసేటప్పుడు చాలామందికి పులుపు ఎక్కువ తక్కువ అవుతుంది. అలా కాకుండా పర్ఫెక్ట్గా రావాలంటే ఏ మెజర్మెంట్స్లో వేసుకోవాలో చూపిస్తాను. మరి ఎలా చేసుకోవాలో చూసేద్దామా? హాయ్ అండి, నమస్తే, welcome to Homey Kitchen. First ఒక కుక్కర్ని తీసుకుని ఒక కప్పు కందిపప్పు వేసుకుంటున్నాను. ఇది దాదాపుగా ఒక 100 గ్రాముల వరకు ఉంటుందండి. ఇప్పుడు దీన్ని ఒక 2-3 సార్లు కడుక్కొని తర్వాత ఒక కప్పు కందిపప్పుకి 2 కప్పులు నీళ్లు వేసుకుంటున్నాను. మీకు టైం ఉన్నట్లయితే ఒక 10 నిమిషాల పాటు పప్పుని నానబెట్టండి, ఇంకా బాగా ఉంటుంది. మనం ఇప్పుడు ఇన్స్టెంట్గా క్విక్గా చేసుకుంటున్నాం కాబట్టి నేను నానబెట్టట్లేదు. ఇందులో ఇప్పుడు సగం ఉల్లిపాయ ముక్కని కట్ చేసుకుని వేసుకుంటున్నాను. అలాగే 5-6 పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. 2 మీడియం సైజ్ టమాటాలని కట్ చేసుకుని వేసుకుంటున్నానండి. 100 గ్రాముల పప్పుకి ఈ మెజర్మెంట్స్తో వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కారం వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ని పెట్టండి. విజిల్ మాత్రం ఇప్పుడు పెట్టొద్దు. విజిల్ ఎప్పుడు ఇలా స్టీమ్ బయటికి వస్తున్నప్పుడు మాత్రమే పెట్టాలి. ముందుగానే పెట్టేశామంటే కుక్కర్ పొంగిపోయే ప్రాబ్లం వస్తుంది. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 4 నుంచి 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని స్టీమ్ అంతా పోయేంత వరకు వెయిట్ చేయాలి. చూడండి, పప్పు మొత్తం ఎలా మెత్తగా ఉడికిపోయిందో. పప్పు రుబ్బుతో మెదుపుకోవాల్సిన అవసరం కూడా లేదండి. మరీ అంత మెత్తగా రుబ్బేసుకున్నా కానీ పప్పుచారు అంత రుచిగా ఉండదు. ఇలా కొంచెం బద్దలా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని గరిటతో మొత్తం అంతా ఒకసారి కలిపేసుకున్నామంటే సరిపోతుంది. ఇప్పుడు మీరు పప్పుచారు ఎంత పలుచగా కావాలనుకుంటున్నారో చూసుకుని అన్ని నీళ్లు పోసుకోండి. తర్వాత ముందుగానే నానబెట్టుకున్న చింతపండుని గుజ్జు తీసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ చింతపండు పల్ప్ని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ పులుపును చెక్ చేసుకోవాలి. ఇలా చేశారంటే మీరు ఏమాత్రం పులుపు తినగలరో అంత మాత్రమే వేసుకోవచ్చు. ఇలా చింతపండును కూడా సరిపడినంత వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద పెట్టుకొని ఒక 3 నిమిషాల పాటు మరిగించండి. తర్వాత ఒక గిన్నె పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు, కరివేపాకు వేసుకొని దోరగా ఫ్రై చేసుకుని పప్పుచారుని పోపులో వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత చివరిగా మీరు కావాలనుకుంటే కొత్తిమీర తరుగును కూడా వేసుకోవచ్చు. కానీ నేను వేయట్లేదు, నాకు ఇలా సింపుల్ టేస్ట్తో ఉంటేనే నచ్చుతుంది. అంతేనండి, వేడి వేడి పప్పుచారు ఇన్స్టెంట్గా 15 మినిట్స్లో రెడీ అయిపోయింది. ఈ పప్పుచారులోకి కాంబినేషన్గా ఏ అప్పడమో వడియమో నంజుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఈ సింపుల్ మెథడ్ మీకు కూడా నచ్చిందా? అయితే మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.